V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మాకు రోడ్డు మీద వడ్లు పోసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నది. కళ్ళం లేక ప్రభుత్వము కళ్ళం ఏర్పాటు చేయాలని మనసారా కోరుతున్నాము. నిన్నగాక మొన్న చిన్న ఇన్సిడెంట్ జరిగి ఒకరికి చాలా పెద్ద పెద్ద గాయాలైనాయి. మా రైతులందరికీ చాలా చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి పంటకు చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి అధికారులు కానీ ప్రభుత్వం కానీ చర్య తీసుకొని మాకు ఇంత కళ్ళం ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాము. మాకు ఎలాంటి దీం లేకుండా నడి రోడ్ల మీద దిక్కు లేక ఎండల ఆరోగ్యాలు క్షీణించి హాస్పిటల్ పాలు అవుతున్నాము. దయచేసి మాకు ఇంత కళ్ళం ఏర్పాటు చేయాలని అధికారులకు ప్రభుత్వానికి కోరుకుంటున్నాము.
నమస్తే అండి, నా పేరు భాస్కర్, శిలాజీనగర్ గ్రామం మాది. మాకు వచ్చేసి విలేజ్ నుంచి వడ్లు ఎండ పోసుకోవాలంటే మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఏదైనా ప్రాబ్లం అయితే మొన్న రీసెంట్గా ఒకటి యాక్సిడెంట్ అయింది, ఆటో బోల్తా పడ్డది. అదంతా మాకే భయం అవుతుంది, మా మీద పడుతుంది మనం మాకే భయం అవుతుంది. మేము ప్రభుత్వానికి కోరుకునేది ఒకటే, మాకు ఇంటింటికి కల్లాలు ఏర్పాటు చేయాలని మేము ఒకటి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మాకు కంపల్సరీ ఏర్పాటు చేయాలి సార్. మా దాంట్లో మేము రోడ్డు మీద రాకుండా మేము అటు నుంచి అటే మేము తండలా అటే ఎండ పెట్టుకుంటాము, అటు నుంచి అటే కాంట పెట్టుకుంటామని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మండల్ మాకు పంట పండించినాం కానీ పంట ధాన్యాన్ని అరవనికి కళ్ళాలు లేక రోడ్డు మీద పోస్తున్నాం.
కళాలు కళాలు
రోడ్డు మీద పోస్తే యాక్సిడెంట్లు అయ్యి ఇబ్బంది అవుతుంది. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు కొంచెం సాయం చేయాలి.
కళాలు కావాలని సాయం చేయాలి.
మాకు అందరికి కలిసి ఒక దగ్గర ఏర్పాటు చేసినా సరే, లేకంటే విడివిడిగా యోల జాగల వాళ్ళకు 2 గుంటలు 3 గుంటల మందం కళ్ళాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.